ఈవేళ మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయన దేశాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళిపోతున్నాడు, ఎంతో అభివృద్ధి చేస్తున్నాడు అని చెప్పి పేపర్ ప్రకటనలు ఓ చేస్తూ ఉంటాడు. రోజుకో డ్రెస్ చేస్తాడు. మనల్ని అందరినీనేమో స్వదేశీ వస్తువులు వాడమంటాడు. ఆయన వాడే బట్టలన్నీ విదేశీ వస్తువులు, ఆయన మాత్రం స్వదేశీ వస్తువులు వాడడు. మనమే స్వదేశీ వస్తువులు వాడాలి. ఈవేళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మన భారతదేశంలో అన్ని ప్రైవేటైజేషన్ చేశాడండి. ఏంటి? ఎయిర్పోర్ట్స్ ప్రైవేటైజేషన్, పోర్ట్స్ ఓడరేవులు privatisation, defence privatisation, power sector privatisation, అలాగే బ్యాంక్స్ ప్రైవేటైజేషన్. ఇంతకంటే దారుణం ఏంటంటే పేద ప్రజలు LIC లో డబ్బులు దాచుకుంటే ఎప్పుడో అప్పుడు యాక్సిడెంట్ అయితే LIC వాళ్ళు ఇస్తారు మనకి అని ఆశతోటి అందులో పెట్టితే ఈయన ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఆదాని అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసాడండి ప్రజల సొమ్ము. ఎవడబ్బ సొమ్ము అని చెప్పి నువ్వు ఈ ప్రజల సొమ్ముని ఆదాని అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసావని చెప్పి ఇవాళ నరేంద్ర మోడీ ప్రశ్నిస్తాం. ఇతను చేసిన పనికి ఈవేళ భారతదేశం అమెరికా ట్రంప్ గాడి కాళ్ళ దగ్గర పడి ఏడ్చే పరిస్థితి తీసుకొచ్చాడు. ఎందుకంటే ఈ ఆదాని అనే వ్యక్తి అమెరికాలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కలెక్ట్ చేసి ఇండియాలో నేను సోలార్లోను పవర్ ప్రాజెక్టులోను పెట్టుబడి పెడతాను, మీకు డబల్ లాభాలు వస్తాయని చెప్పి కలెక్ట్ చేస్తే ఆ డబ్బు పట్టుకొచ్చి ఇండియాలో అతను ఏం చేస్తాడని Federal Bureau of Investigation America వాళ్ళు స్టడీ చేస్తే జగన్కి పదిహేడు వందల యాభై కోట్లు పట్టుకొచ్చి లంచం ఇచ్చాడండి ఇతను. అంటే ఆ కేసు రిజిస్టర్ చేశారు ఆదాని మీద, అలాగే జగన్ మీద F B Federal Bureau of Investigation అంటే వరల్డ్ లో నెంబర్ వన్ అది. దానిలో కేసు రిజిస్టర్ చేసి అమెరికా కోర్టులో పెడితే నరేంద్ర మోడీ గారు ఆదాని గారి పేరు కనుక అందులోకి వెళ్ళిపోతే మొత్తం నా గుట్టంతా రట్టయిపోతే, నా బినామీ దొరికిపోతే, నా ఆస్తులన్నీ నేను దోసిడి అంతా కూడా తెలిసిపోద్ది ప్రపంచవ్యాప్తంగా అని చెప్పి ఇతను వెళ్ళి ట్రంప్ గారికి కాలెట్టుకుంటే ట్రంప్ గారు ఆ కేసు పక్కన పెట్టిస్తాడు. అందుకని ఈవేళ భారతదేశం ఒక బానిస దేశం లాగని చెప్పి ట్రంప్ మాట్లాడుతున్నాడు. లేదా అంత ధైర్యం ఏంటి? బ్రిటిష్ వాళ్ళకి బానిసలుగా చేశారు ఇలా రెండు వందల సంవత్సరాలు. ఇప్పుడు నా నరేంద్ర మోడీ వచ్చి నా కాళ్ళు పట్టుకున్నాడు అంటే భారతదేశం పట్టుకున్నట్టే, ఇలా నా బానిసలు అన్నట్టుగా ఆడి వేళ ట్రంప్ ఆ రకంగా ప్రవర్తిస్తున్నాడు అంటే కారణం నరేంద్ర మోడీయే. మరి నరేంద్ర మోడీ భారతదేశాన్ని తీసుకెళ్లి ఒక బానిస దేశంలాగా ట్రంప్ గారి కాళ్ళ దగ్గర పెట్టాడు. అటువంటి వ్యక్తి ఈవేళ ఈ నరేంద్ర మోడీ అనే వ్యక్తి ప్రధాని చేశాడు, బాగానే ఉంది. ఈవేళ భారతదేశంలో మురళీ మనోహర్ జోషి కానీ, ఆదాని అద్వానీ కానీ, ఆ వాజ్పేయి గారిని బీజేపీని నిలబెట్టే వాళ్ళు వాళ్ళు. అసలు బీజేపీ వేళ భారతదేశంలో ఉందంటే కారణం ఎల్కే అద్వానీ, వాజ్పేయి, మురళీ మనోహర్ జోషి. వీళ్ళు వాళ్ళకి చెప్పాడు, మీకు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిపోయినాయి కాబట్టి ఒరే బాబు మురళీ మనోహర్ జోషి నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఒరే బాబు అద్వానీ నువ్వు ఇంటికి వెళ్ళిపో అని ఇంటికి పంపిస్తాడు. మరి వీటికి డెబ్బై ఐదు ఏళ్ళు నిండిపోయిన వీటికి సిగ్గు లేదా, ఈయన ఇంకా కంటిన్యూ అవుతున్నాడని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మరి డెబ్బై ఐదు రూలు అద్వానీకి వర్తించినప్పుడు ఈయనకి ఎందుకు వర్తించదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. హృదయపూర్వకమైనటువంటి స్వాగతం, ధన్యవాదాలు. ఎందుకంటే తుఫాను వర్షంలో కూడా మీరు అందరూ వచ్చినందుకు.
సైలెంట్గా ఉండండి.
బాబు వెనకాల ఐదు నిమిషాలు సార్. ఏదైతే మోందా తుఫాను మరి తీరం దాటిందో అందరూ కూడా చాలా ఊపిరి పీల్చుకున్నారు. ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఏమి కూడా జరగలేదు. అందుకు మనం ఆ భగవంతుడికి మరి కృతజ్ఞతమై ఉండాలి. ఎంతో పెద్ద తుఫాను వస్తుంది, ప్రాణ నష్టాలు జరుగుతాయి, ఆస్తి నష్టాలు జరుగుతాయని అనుకుంటే భగవంతుడి దయ వల్ల చాలా క్షేమంగా అది తుఫాను తీరాన్ని దాటేసింది. ముఖ్యంగా ప్రభుత్వ అధికారుల్ని ప్రశంసించాలి. ఎందుకంటే వాళ్ళు చాలా బాగా ఏర్పాట్లు చేశారు. ఎక్కడికక్కడ మన రాష్ట్రంలో ప్రభుత్వ అధికారులు అందరూ కూడా మరి వాళ్ళు చక్కగా ఏర్పాట్లు చేసి ప్రజలెవరికి ఇబ్బంది లేకుండా చేశారు. ఆ ఏర్పాట్లు చేసినటువంటి ప్రభుత్వ అధికారులందరికీ కూడా మరి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంత భారీ తుఫాన్లో ఆరోగ్యశ్రీ అనే స్కీమ్ లేకుండా చేసినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఏమనాలో తెలియట్లేదు. ఎందుకంటే ఈ తుఫాన్ అంటేనే చెట్లు ఇరిగి పడిపోతాయి, స్తంభాలు పడిపోతాయి, గోడలు కూలిపోతాయి, ఎవరికొకరికి చెయ్యి ఇరుగుతుంది, కాలు ఇరుగుతుంది, దెబ్బలు తగులుతాయి. అటువంటి సిచ్యుయేషన్లో కూడా ఈవేళ మన రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ లేకుండా అనేది చేసేసాడంటే మరి ఈ ముఖ్యమంత్రి ఏమనాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈవేళ మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం పెట్టి దాని ద్వారా పేద ప్రజలకి అందరికీ కూడా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునే అవకాశం కల్పించాడు. ఎవరైనా సరే కాలు ఇరిగిపోయినా, చెయ్యి ఇరిగిపోయినా, హార్ట్ అటాక్ అయినా ఏదైనా సరే హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి కోటీశ్వరులతో సమానంగా ఆపరేషన్ చేయించుకుంటారు. పూర్వం అయితే ఏదైనా హార్ట్ ఆపరేషన్ చేయించుకోవాలి, హార్ట్ స్ట్రోక్ వచ్చిందంటే మరి లేబర్ కానీ ఆటో డ్రైవర్లు కానీ వీళ్ళందరూ కూడా ఎప్పుడు చచ్చిపోతాడో మన ఇంట్లో అతను అని చెప్పి చూసేవారు, ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి ఉండేది కాదు. ఈ ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత అందరూ హ్యాపీగా మరి ఎంజాయ్ చేస్తారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్, రాజశేఖర రెడ్డి గారు పెట్టిన మరో పదం ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్. పూర్వం టెన్త్ క్లాస్ అయిన తర్వాత పిల్లల్ని ఏ పనికో ఆ పనికో పంపిస్తారు. మరి అటువంటిది ఏమీ లేకుండా మన రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టిన తర్వాత సామాన్య ప్రజలు కూడా వాళ్ళ పిల్లల్ని ఇంజనీర్లు, డాక్టర్లు చదివించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఇంజనీర్ అయినా, డాక్టర్ అయినా, లేకపోతే డిగ్రీ అయినా ఏదైనా కూడా ఫీజు రియంబర్స్మెంట్ వచ్చి వాళ్ళు ఇంజనీర్లు, డాక్టర్ అయ్యారు. చాలా మంది పత్రికా సోదరులు కూడా వాళ్ళకి ఇంజనీరింగ్, డాక్టర్ చదివించే స్తోమత లేకపోయినా కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకం వల్ల వాళ్ళు ఇవాళ డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. ఇటువంటి బ్రహ్మాండమైన స్కీములు రెండు కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టాడు. దానివల్ల ఇవాళ రాజశేఖర రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలు దేవుడు అంటారు. ఈ చంద్రబాబు నాయుడు గారి కోరిక ఏంటంటే రాజశేఖర రెడ్డి గారిని బీటౌట్ చేయాలి, అతనికంటే గొప్ప నేను అనిపించుకోవాలని చెప్పి ఈ రెండు పథకాలు కూడా, ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ పథకం కానివ్వండి, ఈ రెండు పథకాలను అతను సమూలంగా నాశనం చేసేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈవేళ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కే రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయి ఉన్నాడు ఆయన. ఏ కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఉన్న ఏది కూడా ట్రీట్మెంట్ చేయట్లేదు. నిన్న నేను నాలుగైదు హాస్పిటల్కి ఫోన్ చేశాను. ఏమన్నా అనుకోని పరిస్థితుల్లో ఏ చెట్టు ఇరిగిపోయి ఎవరికో కాలు చేయాలి తీసుకెళ్లి కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేయించాలి ఉద్దేశంతో చేస్తే రాజమండ్రిలో ఉన్న ఆరోగ్యశ్రీ కార్పొరేట్ ఆఫీసులు ఎవరు కూడా మేము ఆరోగ్యశ్రీలో జాయిన్ చేసుకోవాలంటే మాకు ఆ స్కీమ్ మేము వర్కౌట్ చేయట్లేదు అంటారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు క్వార్టర్లకే ఒక క్వార్టర్ వేసాడు. మిగతా మూడు క్వార్టర్లో ఫీజు రియంబర్స్మెంట్ వేయలేదు, ఎగ్గొట్టేసాడు ఎగ్గొట్టేసి. అలాగే ఆరోగ్యశ్రీ కూడా ఎగ్గొట్టేసి రెండు పదవులు కూడా లేకుండా చేసేస్తే నేను రాజశేఖర రెడ్డి కంటే గొప్ప అయిపోతాను అనుకుంటున్నాడు. అది కరెక్ట్ కాదు చంద్రబాబు నాయుడు గారు. మీరు తీసుకొచ్చారు ఏంటి వైజాగ్లో, ఓకే గ్రేట్, గూగుల్ తీసుకురావడం. గూగుల్ ఉంటే తిండి పెట్టదండి. ఈవేళ ప్రజలకి కావాల్సింది ఆరోగ్యం అంటే విద్య. విద్య వైద్యం రెండు ఉంటేనే ప్రజలు హ్యాపీగా ఉంటారు. ఆ రెండు మీరు సర్వనాశనం చేసేసి నేను గూగుల్ తీసుకొచ్చాను, అది తీసుకొచ్చాను, ఇది తీసుకొచ్చాను, ఏంటి ఉపయోగం? ఆ రకంగా మీరు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఎవరైతే ఆరోగ్యశ్రీ కానీ లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ పథకాలు ఎత్తేస్తాడో ఆటి ఆ ముఖ్యమంత్రిని ప్రజలు ఎవరు క్షమించరు. అతను మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేకుండా చేసేస్తారు. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి అతను ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు పథకాలు పెట్టాడు, వాళ్ళ అబ్బాయి ఏదో చేస్తాడని అతను ముఖ్యమంత్రి అవకాశం ఇస్తే మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసాడు. ఆ పథకాలు కూడా చాలా వరకు నిర్వీర్యం చేసాడు. అతనేమో ఆరోగ్యశ్రీకి రెండు వేల కోట్లు బకాయి పెట్టాడు, ఫీజు రియంబర్స్మెంట్ పూర్తిగా లేదు. మరి మన మామూలుగా ఎవరైనా రాజశేఖర రెడ్డి గారు చేశాడు కాబట్టి వాళ్ళ అబ్బాయి బాగా చేస్తాడని ఎవరైనా అనుకుంటారు. ఇతను ఏంటంటే పండ పండిత పుత్ర పరమసుంట అనేది నిరూపించాడు. రాజశేఖర రెడ్డి గారు పెద్ద పేరున్న వ్యక్తి, అటువంటి కడుపున పరమసుంట పుట్టాడనే ప్రజలు చెప్పుకునేలాగా ఏదైతే సామెత ఉందో పండిత పుత్ర పరమసుంట అనే సామెతను అతను నిజం చేసి ఆ రెండు పథకాలు పాడు చేశాడు. ఆరోగ్యశ్రీ పాడు చేశాడు, అలాగే ఫీజు రింబర్స్మెంట్ పాడు చేశాడు. మరి ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు మీరు కనుక ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రింబర్స్మెంట్ కానీ లేకుండా చేసి వాటిని నాశనం చేయాలనుకుంటే మాత్రం ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరు. మీరు జీవితంలో ఎప్పుడు కానీ మీరు కానీ మీ అబ్బాయి కానీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.